నెల్లూరు జిల్లా పేడూరు పొలాల్లో కృష్ణపట్నం-హైదరాబాద్ BPCL పైప్లైన్ నిర్మాణ పనుల్లో అధికారుల తీరుపై మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. పైపుల ఏర్పాటు కోసం చేతికొచ్చిన పంటను ధ్వంసం చేయడం దుర్మార్గమన్నారు. 2022లో రైతులకు నోటీసులు ఇచ్చిన BPCL అధికారులు ఇప్పుడొచ్చి చదరపు మీటరుకు 30 రూపాయలు పరిహారం ఇస్తామని పైరును ధ్వంసం చేయటం సరికాదన్నారు.
పైప్ లైన్ డయా వచ్చి 2 అడుగులు లోపల ఉంది, 1.75 అడుగు, 2 అడుగులు. కానీ వీళ్ళు పంట చేతికి వచ్చే ముందు జస్ట్ 15 రోజుల నుంచి క్రాప్ హార్వెస్టింగ్ స్టార్ట్ అయిపోద్ది. మార్చి 15కి మాక్సిమం 80% క్రాప్ కటింగ్ అయిపోద్ది. ఇప్పుడు వచ్చి 2022లో నోటీస్ ఇచ్చి మీకు ఆ లెంగ్త్కి మేము డబ్బులు వేస్తున్నాం, క్రాప్ పోతే మీటర్కి 30 రూపాయలు ఇస్తాం స్క్వేర్ మీటర్కి. నాకు అర్థం కాలే. ఇప్పుడు ఆ కౌలు రైతులు ఏమైపోవాలా? వాళ్ళు చెప్పేది ఏంటి? ఈ ట్రెంచ్ కొట్టేసేసి రేపు ఆ పైపు మళ్ళీ పూడ్చి పైన మట్టి ఎత్తుగా పోసేస్తే అవతల నీళ్లు యువతలకి రావు, కైలు ఎండిపోతాయి కింద. ఇంత పెట్టుబడి ఎకరాకి 35-40 వేలు, కౌలు ఎంత 30,000, 65,000. ఆయనకి 4 పుట్లు పండితే ఒక పుట్టి మిగులుతుంది కౌలు రైతు. ఎక్కడ చావాల వాళ్ళు? BPCL మేము సపోర్ట్ చేస్తాం, ఎందుకంటే గవర్నమెంట్ ప్రాజెక్ట్ అది, మన కోసం, మేము కాదనం. బట్ ఒక పద్ధతి. వాళ్ళు ఏమంటారు రైతులు, మీరు నారా తీసేటప్పుడు ఇదిగో ఈ 18 మీటర్లు విడ్త్, 18 మీటర్లు అలైన్మెంట్ ఇటు పోద్ది, మీరు నారా తెలియొద్దు, వీరు ఖాళీగా పెడతారు. ఈరోజు పెట్టుబడి పెట్టి చేతికి ఒడ్లు వచ్చేటప్పుడు వీళ్ళు ఏం అంచనా వేస్తున్నారు? ఎంతవరకు తవ్వేమో అంతవరకు అంటున్నారు. రైతులు ఏమంటున్నారు? హార్వెస్టింగ్ మీటర్స్ అవతల, మిషన్స్ అవతల యువతలు ఎట్టుపోవాలా, నీళ్లు ఈ ట్రెంచ్ దాటి అవతలకి ఎట్టుపోవాలా? ఆలోచన పడలే అధికారులకి. ఇప్పుడు వేల ఎకరాలు అక్వైర్ చేస్తే సహకరించాం, రైతులు సహకరిస్తున్నారు, కానీ అధికారులకు బాధ్యతలా? ఇర్రెస్పాన్సిబుల్ అంతే, కరెక్ట్ కాదు. మార్చి 15, ఎందుకంటే మిగతావి ఏదన్నా నారా తీసి తొక్కిచ్చారో అర్థం ఉంది. పెట్టుబడి పూర్తిగా పెట్టి ఇంక ఓన్లీ వరికోత, మిగిలి ఉండేది వరికోత. పంట చేతికొచ్చే పొలాన్ని మిషన్లు పెట్టి 18 మీటర్లు విడుతూ 60-70 అడుగులు తొక్కాడు బారేస్తుంటే ఎట్ట మనసు వస్తుంది మీకు? ఇది కరెక్ట్ కాదు. ఇది జిల్లా కలెక్టర్కి చెప్తున్నాను, అట్లనే BPCL మేనేజ్మెంట్కి చెప్తున్నాను. దయచేసి రైతుల కష్టాలు మనసులు దృష్టిలో పెట్టుకొని ఎక్కడైతే పైరు లేదో అక్కడ చేయండి. ఆ తర్వాత ఇక్కడ నుంచి మార్చి 15 నుంచి మీరు పైప్ లైన్ వేసుకోండి.